స్త్రీకి వచ్చే కష్టాలన్నీ పురుషుడు వల్లే వస్తాయి. వేణుగోపాలరావు గారు చాలా పెద్ద మనిషి, బుద్ధిమంతుడు. నేహారిణి గారిని చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడున్న చాలామంది బుద్ధిమంతులైనటువంటి వాళ్ళే కాబట్టి ఇక్కడికి వచ్చారు. వీళ్ళు మగవాళ్ళు చాలామంది స్త్రీలను బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, చూసుకొని వాళ్ళు చాలామంది దూరంగా ఉన్నారు. ఆ చూసుకొని వాళ్ళు ఏమనుకుంటారంటే, నా బలహీనత ఎక్కడ బయటపడుతుందో ఆమె తన బలం చెబితే అని ఆశ్చర్యపోయి భయపడి దాక్కుంటారు. సాధారణంగా ఏ విషయంలోనన్నా ఆలోచించవలసి వస్తే స్త్రీ ఆలోచన చాలా సునిశ్చితంగా, చాలా దీర్ఘంగా, చాలా నిశితంగా, చాలా స్పష్టంగా ఉంటుంది. అదే పురుషుడు చాలా భయాందోళన మధ్య ఇరుక్కున్నవాడు కావడాన ఏది స్పష్టంగా చెప్పలేనటువంటి దయనీయమైన స్థితిలో ఉంటాడు. దీనికే స్త్రీకి చదువు లేకపోయినా, ఆమె సమాజంలో నలుగురు మధ్య తిరక్కపోయినా సహజంగా తెలివిగా మాట్లాడుతుంది. తెలియకపోవచ్చు విషయాలు, కానీ విష నలుగురు అబ్బాయిల్ని తీసుకొచ్చి నిలబెట్టి, కూతురు నేను ఈ నలుగురున ఎవరిని చేసుకోవాలమ్మా అని అడిగితే ఆమె చెప్పిన అబ్బాయి ఖచ్చితంగా పనికొచ్చేవాడు, మిగతా వాళ్ళు పనికి రారు అని అర్థం. ఈ అమ్మాయి కూడా నిర్ణయించుకోలేనటువంటి ఆమెని పరిస్థితిని ఆమె చెప్పగలదు. ఎట్లా చెప్పింది? ఆమెకేదో తెలియనటువంటి ఒక శక్తి ఉంది. చాలామంది ఆలోచిస్తారు, కొంతమంది అనుభూతి చెందుతారు, కొంతమందికి ఈ రెండింటికి అతీతమైన శక్తి ఏదో ఉంటుంది. The intuition of women is the result of millions of years of not thinking. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆడవాళ్ళని ఆలోచించడానికి వీలు కానటువంటి పరిస్థితుల్లో ఉంచబడ్డ సమాజంలో వాళ్ళకొక ఔత్సుక్యంతో కూడినటువంటి సదాచార భావన వస్తుంది. ఆ భావన గొప్పగా స్త్రీకే ఉంటుంది. అంత ఇన్ట్యూషన్ పురుషులకు ఉండదు. వీళ్ళు ఆలోచించవచ్చు, అనుభూతి చెందొచ్చు, కానీ ఇంట్యూటివ్ పవర్ అది స్త్రీకి బాగా ఉంటుంది. ఈ బాగా ఉండే వాళ్ళ శక్తి సామర్థ్యాలను కానీ సమాజం గుర్తించలేకపోతే, వాడుకోలేకపోతే వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళగా తయారు చేస్తారు అని రెండు వందల సంవత్సరాల నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి స్త్రీలు తమ నిజానికి మాతృస్వామిక వ్యవస్థగా ఉన్నటువంటి ప్రపంచంలోని మానవాళి సమస్తం ఏ కారణాల వల్ల పితృస్వామిక వ్యవస్థగా మారింది? మానవుడి మగ మనిషి శారీరకమైనటువంటి బలం వల్లే కానీ మానసికమైనటువంటి తెలివితేటల వల్ల కాదు.
వీడు బలవంతుడు కాబట్టి స్త్రీని అణిచిపెట్టడం వాడికి చేత అయింది. ఈ అణిచిపెట్టబడినటువంటి స్త్రీ నుంచి ఆలోచనకు అవకాశం లేదు, అనుభూతికి అవకాశం లేదు, ఇల్లు వదిలి బయటికి రావడానికి వీలు లేదు, సరిగ్గా ఎండను చూడడానికి లేదు, సరిగ్గా చలిని చూడడానికి లేదు, వసంతాన్ని చూడడానికి లేదు. ఇంతగా బిగదీయబడ్డటువంటి మనిషి మాతృస్వామిక వ్యవస్థను కోల్పోయి పితృస్వామిక వ్యవస్థలోకి బలిపీఠం దగ్గరికి తీసుకుపోయే చిన్న మేకపిల్లలాగా తయారైపోయి వెంటబడి వచ్చినటువంటి పరిస్థితిని మీరు ఎంతో కాలం ఉంచలేరు అని మూడు వందల సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా స్త్రీలు చెప్పగలిగే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితికి నిదర్శనం ఇప్పుడు ఈమె రాసినటువంటి అనివార్యం పుస్తకం. చాలామంది రాస్తున్నారు, కథలు రాస్తున్నారు, కవితలు రాస్తున్నారు, వ్యాసాలు రాస్తున్నారు, నాటకాలు కూడా రాస్తున్నారు, చాలా రచనలు చేస్తున్నారు స్త్రీకుండే శక్తిని గురించి చెప్పడానికి. అంతేకాకుండా ఆమెకు స్వేచ్ఛనిస్తే మగవాడి స్వేచ్ఛ నశించిపోతుంది అని స్త్రీకి స్వేచ్ఛ లేకుండా ఉంచేటటువంటి సమాజం ప్రపంచవ్యాప్తంగా తయారైంది. కొందరు ముందు విముక్తులయ్యారు, కొందరు విముక్తులు అవుతూ ఉన్నారు, కొందరు ఎప్పటికైనా విముక్తులవుతారు. దేశాల వారీగా ఏం జరిగినా స్త్రీని నియంత్రించటం అన్నటువంటిది బలమైన అవసరంగా మగవాడు గుర్తించడం అన్నది ప్రమాదకరమైన పరిస్థితుల్ని చేయడం. ఇప్పుడు మగవాడు ఎంతో కాలం స్వేచ్ఛను అరికట్టలేడు, ఎంతో కాలం ఆమెని లొంగ తీసుకోవడానికి వీలుగా ఉండే పరిస్థితులు ఉండవు అనుకునే దశ ఆర్థికమైనటువంటి స్వాతంత్ర్యం లేకపోవడం వల్ల ఉంది అనుకున్న తర్వాత పిల్లలు చదువుకొని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు సమానమైనటువంటి ఆస్తిపాస్తులు కలిగిన వాళ్ళై వాళ్ళు కూడా ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళైనప్పుడు పురుషుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త తీసుకునే దశల్ని మీరు చూస్తూనే ఉన్నారు. నాకు పది రూపాయలు ఇయ్యి బయటికి పోతాను, క్లబ్కి పోతాను అని భర్త భార్య దగ్గర అడిగి తీసుకుపోయే రోజు వచ్చినప్పుడు స్త్రీకి అధికారం రావడం వల్ల ఆమె చాలా ప్రేమగా దానం చేయగలదు. రెండే బలమైనటువంటి ప్రమాదాలు స్త్రీకి. ఒకటి లైంగికమైనటువంటి స్వేచ్ఛ లేకపోవడం, రెండు ఆర్థికమైన స్వేచ్ఛ లేకపోవడం. ఈ రెండు స్వేచ్ఛలు లభించడానికి ఈ రోజుల్లో వచ్చిన పెద్ద మార్పు ప్రపంచవ్యాప్తంగా, కొద్దిగా ముందుగా ఇతర దేశాల్లో వచ్చి ఉండొచ్చు, నెమ్మదిగా తర్వాత దేశాల్లోకి వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చినటువంటిది ఏమిటి అంటే విద్య అన్నిటికీ విముక్తి మార్గం అని భావించే స్థితి. ఆ భావన వచ్చిన తర్వాత చదువుకోవడం అన్నటువంటిది ప్రారంభమైంది. ఈ చదువు కూడా కొంతకాలం పరిమితంగానే చేశారు మన సమాజంలో.